Hi students, welcome to JAYADEV ACADEMY. ఈ వీడియోలో మనం Grama Ward Sachivalayam గురించి లేటెస్ట్ అప్డేట్స్ చూద్దామండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం మన JAYADEV ACADEMY అందిస్తుంది. ఈ వీడియోలో వచ్చేసరికి మనం గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగాలు మరియు ఖాళీలు ఉద్యోగాలు మరియు ఖాళీలు ఎన్ని ఉన్నవని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి జిల్లాని కోరి ఉంది. దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో అందిస్తా. అలాగే వాలంటీర్లకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ కూడా చూద్దాం. ఎందుకంటే వీరికి ఆగస్టు పద్నాలుగో తారీఖుతో వీరి యొక్క టైం పీరియడ్, ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో వారి యొక్క టైం పీరియడ్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఉన్నాయి. దాంతోపాటు రెన్యువల్ చేసేటటువంటి అంశాలు ఏంటనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అలాగే మీకు ఒక చిన్న మనవి ఏంటంటే, మన JAYADEV ACADEMY ద్వారా రిఫ్రెషర్ శిక్షణా తరగతులు అనేవి అందించడం జరిగింది. తద్వారా మండల స్థాయిలో ఈ యొక్క శిక్షణా కార్యక్రమాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. కాబట్టి వారికైతే మనం ఈ యొక్క JAYADEV ACADEMY ద్వారా మంచి వీడియోస్ అయితే అందించాము. అది మీకు కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రిపేర్ అవుతున్నారో త్రీ పాయింట్ జీరో, అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా ప్రిపేర్ అవుతున్నారో, ఆరు వీడియోలు అనేవి మన JAYADEV ACADEMYలో ఇంతకుముందే మనం అప్లోడ్ చేస్తున్నాము. చాలామంది అయితే చూస్తున్నారు, కొంతమంది అయితే ఇవి మనకి రిలేటెడ్ సంబంధం లేదనుకుంటున్నారు. కాదండి, మీరు చక్కగా ఒక బుక్ దగ్గర పెట్టుకొని ఈ వీడియోస్ మొత్తం చూస్తే మీకు కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉంటుంది. కాబట్టి హ్యాపీగా మీరు నోట్ చేసుకోండి. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పినట్లయితే గ్రామ పంచాయతీల యొక్క విధులు బాధ్యతలు అనేది ఒక వీడియో ఉంటుంది. అలాగే మిగతా అంశాల మీద కూడా మంచిగా మీ క్లాసులు అయితే అందించడం జరిగింది. ఇవన్నీ శిక్షణా తరగతులకు సంబంధించినవి అయినప్పటికీ మీకు ఎగ్జామ్లో ఇవన్నీ అడిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నా యొక్క బెస్ట్ సజెషన్ ఏంటంటే ఈ వీడియోస్ వాచ్ చేయండి. ఈ వీడియో ముందు నేను ఇప్పుడు అప్లోడ్ చేసే నేను చెప్పేటువంటి వీడియో ముందు అయితే ఈ ఆరు వీడియోలు ఉన్నాయి. ఇవి మీకు ఎగ్జామ్కు ఉపయోగపడేటటువంటి వీడియోస్, దయచేసి అబ్జర్వ్ చేయండి. అలాగే క్రొత్త వారు ఎవరన్నా మన ఛానల్ కనుక చూస్తుంటే మళ్ళీ చెప్తున్నాను, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా స్థాయి అధికారుల్ని అడిగినటువంటి అంశం ఏంటంటే, మీ యొక్క జిల్లాలో అంటే I mean రాష్ట్రంలో ఎన్ని గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నవి, వాటిలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నవి, ఉంటే ఒకే సచివాలయంలో గ్రామ సచివాలయం అవ్వచ్చు, లేకపోతే వార్డు సచివాలయం అవ్వచ్చు. అందులో ఒకే చోట ఎక్కువ మంది ఉండి ఇంకో చోట తక్కువ మంది ఉన్నారా, ఉంటే వాళ్ళని రేషనలైజేషన్ చేయొచ్చు. అంటే ఎక్కువ మంది ఉన్న వారి నుంచి కొంతమందినన్నా తక్కువ మంది ఉన్న వారి చోటికి పంపిస్తే ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ అనేది సాఫీగా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క డేటానైతే తీసుకోవడం కూడా జరిగిందండి. అదే నేను ఈ యొక్క ఎగ్జిబిట్ చేస్తున్నటువంటి ప్రొఫార్మా. ఫర్ ఎగ్జాంపుల్గా చూసినట్టయితే నిన్ననే వచ్చిందండి, గుంటూరు డిస్టిక్ ఫంక్షనరీస్ డేటా ఏమిటి అని అడగడం జరిగిందండి. చూడండి, ఇక్కడ మీకోసం అయితే స్క్రీన్ షాట్ తీసి చూపెడుతున్నాను. Serial number, district Guntur, mandal Pedakakani, name of the G P Pedakakani గ్రామ పంచాయతీ, టోటల్ పాపులేషన్ పెదకాకానిలో ఎంతమంది ఉన్నారండి, ఇరవై మూడు వేల రెండు వందల ఒక్క మంది ఉన్నారు. అయితే వీళ్ళకి చూడండి, total count of village secretariats located in the G P. ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఎన్ని విలేజ్ సెక్రటేరియట్లు మంజూరు చేయడం జరిగింది, ఎన్ని ఉన్నాయండి, ఐదు ఉన్నవి. ఐదులో శాంక్షన్డ్ స్ట్రెంత్ ఎంత, ఎంతమందిని శాంక్షన్ చేశారంటే యాభై మంది ఉద్యోగస్తులు ఈ ఐదు గ్రామ వార్డు సచివాలయం అంటే ఈ యొక్క విలేజ్ సెక్రటేరియట్లో పనిచేస్తున్నారు. అయితే ఆ జనాభాకి షేర్ ఎంత, share of the functionaries as per G P population ఈ యొక్క ఇరవై మూడు వేల రెండు వందల ఒకటికి బై యాభై కనుక వేస్తే షేర్ ఒక్కొక్కరికి నాలుగు వందల ఎనభై మూడు మంది పడుతున్నారు. వర్కింగ్ స్ట్రెంత్ వచ్చేసరికి ఇప్పుడు నలభై ఎనిమిది మందే ఉన్నారు యాభైలో. ఇకపోతే population number of sanctioned functionaries అంటే నాలుగు వందల ఎనభై మూడు ఉన్నారు. అలాగే ఇది మళ్ళీ వచ్చిందండి పంచాయతీ కోడ్, అలాగే డిడిఓ కోడ్ కూడా అడిగి ఉన్నారు. ఇవన్నీ వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం జిల్లా ఆఫీసర్లను అడిగారు, జిల్లా ఆఫీసర్లు మండల స్థాయి ఆఫీసర్స్ని అడిగారు, మండల స్థాయి ఆఫీసర్స్ గ్రామ స్థాయి పంచాయతీ కార్యదర్శులకైతే ఈ ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్గా మీరు అప్లోడ్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక అవగాహనకి రావడానికి సిద్ధముగా ఉన్నారు. అవగాహన అంటే ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలు ఎన్ని, ఎంతమంది ఉన్నారు, ఒక ఫంక్షనరీకి ఎంతమందిని కవర్ చేసే అవకాశం ఉంది అనేది కూడా డేటా తీసుకుంటున్నారు. దాంతోపాటుగా అసలు ఎంతమంది ఉద్యోగాలు జాబ్ చేస్తున్నారు, ఎంతమంది జాబ్ చేస్తున్నారు, అలాగే ఎన్ని ఖాళీలు ఉన్నవి ఎన్ని ఖాళీలు ఉన్నవి అనేది రాష్ట్ర ప్రభుత్వానికైతే ఈ డేటా ఇమ్మీడియట్గా అవసరము. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కనుక చూసినట్లయితే ఇలా తల మునకలయ్యి ఉన్నారన్నమాట. ఇదిగో చూడండి, ఇవి మీకు ఎక్సెల్లో కూడా పంపడం అనేది జరిగిందనమాట. ఇవన్నీ ఇదిగో మీకు కానీ చూపిస్తే ఇదిగోండి కింద ఎక్సెల్లో వస్తున్నాయి చూడండి ఈ నేమ్స్ అన్నీ. నిన్ననే వారందరూ మండలాల్లో ఉన్నటువంటి సెక్రటరీస్ మొత్తం వాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి name of the G G P Velaluru రెండు వేల ఆరు వందల ఐదు మంది టోటల్ పాపులేషన్ ఉన్నారు. వారికి వచ్చేసరికి ఇక్కడ ఒక సెక్రటేరియట్ జిఎస్డబ్ల్యూఎస్ ఒకటే శాంక్షన్ చేయొచ్చు. ఇదిగోండి పది మంది పనిచేస్తున్నారు. ఇట్లా వీళ్ళందరికి సంబంధించిన డేటా అయితే కొంతమంది అప్లోడ్ చేశారు, కొంతమంది చేయలేదు. ఇలా జిల్లా స్థాయికి ఇన్ఫర్మేషను నిన్న ఈరోజు కూడా పంపుతూనే ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి అంటే ఈ యొక్క డేటా అయితే ఇప్పుడు ప్రస్తుతం కలెక్ట్ చేస్తున్నారు. ఇదిగోండి మీకు కా మీకు కావాలని ఇవన్నీ నేను ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నా చూడండి. ఇవన్నీ మీకు స్క్రీన్ షాట్ ఇంతకుముందు చూపించినాయి అనమాట. ఇలా ఒక ప్రొఫార్మా అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రొఫార్మా ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎంతమంది, శాంక్షన్ ఎంతమంది చేశారు, ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నవి అనేది నిన్న ఈరోజు అయితే కలెక్ట్ చేయటము జరిగింది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, ప్రస్తుతం ఉద్యోగాలు ఎన్ని ఉన్నవి గ్రామ వార్డు సచివాలయంలో, వారిని ఎక్కడికి మనం రేషనలైజ్ చేయొచ్చు. ఒకచోట పన్నెండు మంది ఉంటా ఉన్నారు, ఒకచోట ఐదుగురే ఉన్నారండి. కొన్ని డెసిగ్నేషన్స్ అయితే లేవు, అలా వర్క్ అనేది కుంటుపడుతుంది. కాబట్టి ప్రస్తుతం వీరిని రేషనలైజ్ చేసి రేషనలైజ్ చేసి ఆ తర్వాత వచ్చేటటువంటి ఖాళీల్ని నోటిఫికేషన్ ఇస్తానికి అవకాశం అయితే ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నానండి, అవకాశం అయితే ఉంది. ఎందుకంటారేమో నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఏమంటే ఇప్పుడు పంచాయతీ కార్యదర్శులు పంచాయతీ కార్యదర్శులు గ్రేడ్ ఫైవ్ అనేది సచివాలయంలో సుమారుగా వెయ్యి వ్యాకెన్సీస్ అయితే ఉన్నవి. మరి ఈ వెయ్యి వ్యాకెన్సీస్ని ఏం చేయాలి, ఫిల్ చేయాలి ఖచ్చితంగా. ఇంకేమైనా ఎర్రజ్ అయినాయి అంటే వాటిని కూడా యాడ్ చేస్తారు. అలా కాకుండా ఇంకొక ఉద్యోగస్తుడిని రేషనలైజ్ చేసి పంచాయతీ కార్యదర్శిగా నియమించలేరు. సపోజు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారు, లేకపోతే విలేజ్ సర్వేయర్ అనుకున్నారు, అక్కడ ఎక్కువ ఉన్నాడు కాబట్టి తీసుకొచ్చి ఇంకో పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫైవ్గా వారు నియమించలేరు. వాళ్ళు చదివిన చదువు వేరు, సర్వేయింగ్ చదివారు, వాళ్ళని వచ్చి పంచాయతీ కార్యదర్శిగా నియమించలేరు. కాబట్టి ఈ వ్యాకెన్సీస్ ఏవైతే ఖాళీ ఉన్నాయో వాటికి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే.
వెల్ఫేర్ అసిస్టెంటు, మహిళా పోలీసు అవ్వచ్చు, అలాగే విఆర్ఓ, ఇవన్నీ వ్యాకెన్సీస్ ఖాళీలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా వస్తవి. కాబట్టి వీటిని ఫిల్ చేస్తారు, వీటికి నోటిఫికేషన్ ఇవ్వచ్చు. అలాగే ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో, సపోజ్ ఒక గ్రామంలో ఒక నలుగురు ఐదుగురు విఆర్ఓ సారీ I mean సర్వేర్లు ఉన్నారు, వారిని ఇంకా సర్వే డిపార్ట్మెంట్కి కొంతమందిని అలాట్ చేయొచ్చు. అలా ఒక మూడు నాలుగు పోస్టులకైతే అలా ఫీజిబిలిటీ అయితే ఉంది. మిగతా వాటికైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఐదు వందల మంది ఉన్నటువంటి గ్రామాలకి ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శిని ఏర్పాటు చేస్తూ డీడీఓ అధికారాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వ్యాకెన్సీస్ అనేవి ఇలాగే ఉంటవి. తద్వారా టోటల్గా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పని ఏంటంటే ఇప్పుడు టోటల్గా Grama Ward Sachivalayam మీద ఫోకస్ చేశారు. అసలు ఎన్ని Grama Ward Sachivalayam ఉన్నవి రాష్ట్రంలో, వాటిలో ఉన్న స్ట్రెంత్ ఎంత, ఇమ్మీడియట్గా డిస్టిక్ ఆఫీసర్సు ఈ ప్రోఫార్మా ఈ ప్రోఫార్మా ద్వారా పంపించండి అని నిన్న అందించారు. కాబట్టి దీనిలో అందరూ ఫిల్ చేసి పంపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఎక్సర్సైజ్ చేస్తారనమాట. ఉన్న పన్నెండు మందిలో మిగతా వాళ్ళని కొంతమందిని వాళ్ళ యొక్క మదర్ డిపార్ట్మెంట్స్ పంపొచ్చు, అక్కడ ఏమైనా ఆ కొరత ఉద్యోగస్తులు కొరత ఉంటే అక్కడ పంపొచ్చు. మిగతా వాళ్ళు మాత్రం గ్రామ స్థాయిలోనే అవసరమైన ఉద్యోగాల్ని ఫిల్ చేయొచ్చు, మిగతా వాటిని సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంది. నేను చెప్పిన కేటగిరీ వన్ ఉద్యోగాలు అయితే మిగతా వారితో ఎవరితోనూ వాటిని సబ్స్టిట్యూట్ చేయలేరు. వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్ని సర్దుబాటు చేయలేరు. ఏ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళని ఆ డిపార్ట్మెంట్తోనే అక్కడ సర్దుబాటు చేయవలసి ఉంటుంది. అయితే టోటల్గా ఏం తెలిసిద్దంటే ఈ డేటా రాష్ట్ర ప్రభుత్వానికి అందిన తర్వాత ఎన్ని వ్యాకెన్సీస్ ఏ ఏ క్యాడర్లో ఉన్నవి, ఎంతమందిని మనం సర్దుబాటు చేయొచ్చు, వీరిని ఎన్ని పోస్టులు వెయ్యాలి అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రభుత్వానికైతే ఈ సమాచారం అందుతుంది. కాబట్టి డియర్ ఆస్పి డియర్ ఆస్పిరెంట్స్, మీరు గమనించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఇదిగోండి ఇంత పనిలో నిమగ్నమై ఉంది. కాబట్టి వారికి కొంత సమయం అనేది కూడా అవసరమవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ విధానాల్ని కులంకషంగా చర్చించి సమీక్షించి ఈ యొక్క జాబ్ చార్ట్స్ మార్చి వీరి యొక్క పని విధానాల్ని మార్చి వీరిని సమర్థవంతంగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎక్సర్సైజ్ చేస్తుంది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. మనకి నోటిఫికేషన్ రాలేదు అనేటటువంటి ఒక భావన తప్పితే, త్వరగా రాలేదు అనేటటువంటి ఒక నిరాశ తప్పితే మిగతాది ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి త్వరలోనే ఈ డేటా మీద ఒక అవగాహన ఏర్పాటు చేసుకొని ఏ పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వాలి, ఏ పోస్టుల్ని మదర్ డిపార్ట్మెంట్లకి సర్దుబాటు చేయాలి, ఇంకా ఏ పోస్టుల్ని మెర్జి చేయాలి అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికైతే Grama Ward Sachivalayam త్రీ పాయింట్ జీరోకు వస్తుంది. తద్వారా వ్యాకెన్సీస్ అనేవి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా ఈ డేటా ద్వారా తెలుసుకుంటారు. ఇది మనం ముఖ్యంగా మన ఆస్పిరెంట్స్ అడిగేటటువంటి అంశాలండి. ఈ పాటికి మీకు నివృత్తి అయి ఉండిద్ది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఫోకస్ చేశారని మీకు అర్థమై ఉండిద్ది. ఈ రెండు మూడు రోజుల్లో డేటా వెళ్ళిపోతుంది, దీని మీద ఒక అవగాహన అయితే వస్తుంది. ఆ తర్వాత రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసుకొని ఈ నెల జరిగేటటువంటి ఇరవై ఎనిమిదో తారీఖులో సుమారు ఇరవై ఎనిమిదో తారీఖులో జరిగే క్యాబినెట్ మీటింగ్లో చర్చించుకుంటారు. ఇక వాలంటీర్ల గురించి కనుక మనం డిస్కస్ చేయాల్సి వస్తే ప్రస్తుతం వర్క్ చేస్తున్నటువంటి రాజీనామా చేయనటువంటి వాలంటీర్స్కి అయితే రెన్యువల్ గురించి ఆలోచిస్తున్నారు. రెన్యువల్ చేయాలి, ఆగస్టు పద్నాలుగుతో అయిపోయింది, మళ్ళీ వాళ్ళకి కంటిన్యూషను జీవో అయితే ఇవ్వాలి. ఇచ్చే ముందు ఇచ్చే ముందు వాళ్ళ యొక్క జాబ్ చార్ట్స్ సంబంధించి కానీ వారి యొక్క శాలరీస్ గురించి కానీ అవన్నీ వాటి మీద సమీక్ష నిర్వహించుకొని ఫైనలైజ్గా ఒక డ్రాఫ్ట్ అయితే బయటికి వస్తుంది. తద్వారా అది కూడా క్యాబినెట్ మీటింగ్లో అప్రూవల్ చేసుకొని అయితే మేబీ నెలాఖరికైతే దీని మీద ఒక అవగాహనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో దయచేసి వెయిట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇలాంటి టాస్క్స్లో నిమగ్నమయ్యి మనకి పర్ఫెక్ట్ డ్రాఫ్టింగ్, పర్ఫెక్ట్ అవుట్పుట్ ఇవ్వాలని నిశ్చయించుకున్నట్లుగా ఇదైతే కనిపిస్తుంది. కాబట్టి డియర్ ఆస్పిరెంట్స్, మనం డిస్కస్ చేసుకునే అంశాలు ఈ రెండే మెయిన్. నన్ను అడిగేటువంటి అంశాలు కూడా మూడు నాలుగు రోజుల నుంచి సార్ వీడియో మీరు అప్లోడ్ చేయలేదంటే ఈ సమాచారం నేను గ్యాదర్ చేస్తూ కలెక్ట్ చేస్తూ దీనికి సంబంధించిన జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు కలెక్ట్ చేసి అందించాలని మన JAYADEV ACADEMY ద్వారా మా యొక్క చిన్న ప్రయత్నము. అలాగే మన JAYADEV ACADEMY మీకు తెలుసు, గ్రామ వార్డు సచివాలయకైతే ఒక రిసోర్స్ ఇన్స్టిట్యూట్ లాగా మీకైతే అందుబాటులో ఉందండి. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలు, క్లారిటీ వచ్చి ఉండేది మీకు. ఇక నెక్స్ట్ కనుక మనం చూసినట్లయితే క్రొత్తగా చూసేటువంటి అభ్యర్థులకి మరలా మనం చేస్తున్నాం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మెటీరియల్కి సంబంధించినటువంటి అంశం అయితే ఇక్కడ బుక్స్ అయితే మనకు అందుబాటులో ఉందండి. ఈ బుక్స్ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మరి ఎలా మేము పర్చేజ్ చేయాలి సార్ అంటే ఇంతకుముందే వీడియో చెప్పాను. ఎవరైతే క్రొత్తగా చూస్తున్నారో వారికి ఇక్కడ మళ్ళీ చెబుతున్నాండి, ఇదిగో nine zero one zero nine six zero six four సెవెన్కి ఫోన్పే చేయండి. ఒక బుక్ అయితే రెండు వందల తొంభై తొమ్మిది, దానికి పోస్టల్ కలిపి మూడు వందల యాభై రూపాయలు ఒక బుక్కి చేయండి. ఖచ్చితంగా దీన్ని ఫోన్పే చేయండి. ఆ తర్వాత స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి పంపండి, nine zero one zero nine six zero six four సెవెన్కి. ఇక నెక్స్ట్ కానీ చూస్తే మీ ఫుల్ అడ్రస్ కూడా అందులో చక్కగా మీ ఇంటికి వచ్చే విధంగా రాయండి. ఎందుకంటే రి బుక్ రిజిస్టర్ పార్సల్ అయితే పోస్టల్ ద్వారా చేస్తాం. ఇక ఆ బుక్ నేమ్స్ కూడా రాయొచ్చు. మీరు ఈ మూడు పనులు చేయాలి. ఇమీడియట్గా బుక్స్ అనేవి మీకు వస్తాయి. లేదు సార్ ఇదంతా మూడు నాలుగు రోజులు పట్టిద్ది, కొంచెం లేట్ ప్రాసెస్ అనుకున్నారు అనుకోండి, ఆన్లైన్ ఇవి కూడా ఉన్నాయి మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. ఆన్లైన్ యాప్ కూడా ఉంది, JAYADEV ACADEMY యాప్ ఉంది. ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఏది కావాలంటే అది మొత్తం ఈ బుక్లో ఉన్నాయి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికే మీరు ఫోన్పే ద్వారా లేకపోతే గూగుల్ పే ద్వారాను పే చేస్తే మీకు ఖచ్చితంగా ఇవి సిబిటి మోడ్లో వస్తుంది. చివరిలో కూడా మీరు చక్కగా చదువుకోవడానికి పీడిఎఫ్ రూపంలో కూడా ఇచ్చామన్నమాట ఇదే బుక్ని. కాబట్టి మీకు హ్యాపీగా ఉపయోగపడుతుంది. ఇంకా బుక్కే కావాలనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్లో చేసుకోండి. త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కానీ చూసినట్టే మళ్ళీ నేను మర్చిపోతానని చెప్తాను. ఈ బుక్ అయితే Grama Ward Sachivalayam ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఉపయోగపడుద్ది. ఫంక్షనరీస్ అవ్వచ్చు, లేకపోతే మన వాలంటీర్స్ అవ్వచ్చు. ఈ బుక్ ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతోపాటు కేటగిరీ వన్ కానీ కేటగిరీ టూ రెండు బుక్స్ ఖచ్చితంగా తీసుకుంటే మీకు ఉపయోగపడుతుందండి. ఇక నెక్స్ట్ ఎవరైతే ఆన్లైన్ క్లాసెస్ కావాలి సార్, మేము ఇంకా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో మీకోసం అయితే ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయండి. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ, అందరికీ అన్ని వీడియోస్ చెప్తున్నా నేను. వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయి. ట్రిపుల్ నైన్ కేటగిరీ వన్ పోస్టులకి, అలాగే డిజిటల్ అసిస్టెంట్ ఐదు వేలు అయితే ఇప్పుడు వన్ ట్రిపుల్ నైన్కి అందుబాటులో ఉంది. One year, three months six months కాదు, వన్ ఇయర్. ఇకపోతే ఇంజనీరింగ్ ఎస్టేట్స్ అలాగే ఉంది. నెక్స్ట్ విలేజ్ సర్వేర్ కూడా one triple nine, junior line man ఇవి కూడా త్రీ థౌజండ్ వన్ ట్రిపుల్ నైన్కి అందుబాటులో ఉన్నాయి. ఇక త్వరలోనే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉందండి. దయచేసి ప్రిపేర్ అవ్వండి. మన JAYADEV ACADEMY ద్వారా మీకైతే మంచిగా క్లాసులు ఆన్లైను, ఆఫ్లైన్ మరియు బుక్స్ మెటీరియల్ ద్వారా కూడా Grama Ward Sachivalayam అందిస్తున్నామండి. ప్రస్తుతం ప్రజెంట్ స్టేటస్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అనడాలు.